సో గాయస్, ఏరువాక పున్నమి సందర్భంగా మన ఊర్లోనైతే ఆ పరుగు పందెం స్టార్ట్ చేశారు. సో మన వాళ్ళు అయితే వేగంగా పరిగెత్తున్నారు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి. సో ఇక్కడ నుంచి కొంతమంది వస్తున్నారు, ఇక్కడ ఇదిగో ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ నుంచి కొంతమంది వస్తున్నారు. పద పద పద. సో చాలా మంది అయితే వస్తున్నారు. సో స్టార్ట్ చేశారు ఆల్రెడీ. సో ఇక్కడ కూడా వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అక్కుష్ I think ఎవరు అనుకుంటా, వాళ్ళ పేరు ఎగ్జాక్ట్ తెలీదు. పద పద బండి వచ్చి పద. సో ఫస్ట్ వచ్చేసి ఒక అబ్బాయి అయితే పరిగెత్తున్నాడు. సో అండ్ దాని తర్వాత చాలా మంది ఉన్నారు. సో ఈ అబ్బాయి పేరు అయితే ఎగ్జాక్ట్ తెలీదు, నాగయ్య వాళ్ళ ఫ్యామిలీ నుంచి అనుకుంటా నేనైతే. అండ్ సెకండ్ ప్లేస్ లో వచ్చేసి కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఉన్నారు. థర్డ్ ప్లేస్ లో వచ్చేసి గుగ్గుళ్ళు చేను మనుడు అనుకుంటా పిల్లోడు, రెడ్ టీ షర్ట్ లో పదభుజ. సో దాని తర్వాత వచ్చేసి గుగ్గులు వీరేష్ వస్తున్నాడు, గుగ్గులు వీరేష్ వస్తున్నాడు. సో ఈ పిల్లోడే ముందున్నాడు, చాలా వరకు ఈ పిల్లోడే ముందున్నాడు. అండ్ చాలా మంది కూడా క్రాస్ అవుతున్నారు, చాలా మంది క్రాస్ అవుతున్నారు. అండ్ ఈ పిల్లోడే చాలా వరకు ఈ పిల్లోడే ముందున్నాడు. సో గాయస్, ఇక్కడ ముందు వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడికి స్టాప్ అయిపోయారు. పదభుజ. సో ఈ పిల్లోడే ముందున్నాడు, స్టార్టింగ్ నుంచి పిల్లోడే ఉన్నాడు. సో చాలా వరకు స్పీడ్ గా వస్తున్నారు, ఒక్కొక్కరు కంబ్యాక్ అవుతున్నారు. సో బారికి వాళ్ళ ఫ్యామిలీ నుంచి కూడా చాలా మంది ఉన్నారు. అండ్ కొంతమంది కూడా వస్తున్నారు. సో చాలా వరకు ఈ పిల్లోడే ముందున్నాడు చూడండి. నిదానం నిదానం పద. సో ఈ పిల్లోడు అయితే పుంజుకోవాలి. సో నిదానం అయితే అవుతున్నాడు ఈ పిల్లోడు, పుంజుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గుగ్గులు ఇరేష్ అనమాట. నిదానం పద, నిదానం పద, పెంచు పెంచు. సో వచ్చేసారనమాట గుగ్గులు ఇరేష్ ఆ పిల్లోడు. అండ్ దాని తర్వాత వచ్చేసి వెనక కూడా గుగ్గులు ఇరేష్ ఆ పిల్లోడు ఉన్నాడు. సో ఇంకొకరు వచ్చేసి వెనక బారిక వాళ్ళు ఉన్నారనమాట. ఒక్కొరు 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 కంబ్యాక్ అవుతున్నారు, స్ట్రాంగ్ గా కంబ్యాక్ అవుతున్నారు. సో వస్తున్నారు, ఒక్కొరు ఒక్కొరు వస్తున్నారు. సో ఈ పిల్లోడు అయితే క్రాస్ చేస్తున్నాడు, గుగ్గులు ఇరేష్ క్రాస్ అయితే చేస్తున్నాడు అనమాట. సో క్రాస్ చేసేసాడు. సో ఒక్కొరొక్కరు వెనక అయిపోయారు అనమాట. పద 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 నిదానం. సో ఒక్కొరొక్కరు వస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్ గా. గుగ్గులు ఈరేసే ముందున్నాడు, చాలా వరకు గుగ్గులు ఈరేసే ముందున్నాడు. ఆ పిల్లోడితో వెనక అయిపోయాడు. సో బ్యాక్ సైడ్ కూడా ఒక్కొరొక్కరు కంబ్యాక్ అవుతున్నారు గాయస్. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిదానంగా పుంజుకుంటున్నారు. సో చూసుకోవచ్చు. సడన్ గా వస్తాడు. సో గాయస్, వెనక ఒక మామ వస్తున్నాడు వెనక. సో ఆ మామ పేరు నరసింహ అనుకుంటా. నరసింహ వస్తున్నాడు, కంబ్యాక్ అవుతున్నాడు. థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు ప్రెసెంట్ అయితే, థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. సో ఫస్ట్ వచ్చేసి వీరేష్ ఉన్నాడు, గుగ్గులు వీరేష్ అయితే ఉన్నాడు అనమాట. సెకండ్ ప్లేస్ లో వచ్చేసి సో బసోళ్ళ ఆ పిల్లోడు అనుకుంటా, ఎగ్జాక్ట్ వాళ్ళ పేర్లు అయితే తెలియదు. సో అబ్బాయి అయితే ముందున్నాడు. సో మన పోలీస్ సార్ వాళ్ళు అయితే ఉన్నారనమాట. సో స్ట్రాంగ్ గా కంబ్యాక్ అవుతున్నాడు. సో దాటేశాడు దాటేశాడు దాటేశాడు. భుజం నిదానం బా, వాళ్ళు పోతారు, వాళ్ళు పోని వాళ్ళు పోని. సో గుగ్గులు రేషే ఉన్నాడు అనమాట. స్టార్టింగ్ నుంచి గుగ్గులు రేషే ఉన్నాడు. సో నరసింహ వస్తున్నాడు, బారికి నరసింహ అయితే వస్తున్నాడు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు వస్తున్నారు. బారికి నరసింహ అయితే స్పీడ్ పెంచాడు, స్పీడ్ అయితే పెంచాడు. సో నెక్స్ట్ వచ్చేసి నరసింహ అయితే ఉన్నాడు అనమాట. వెంకటేష్, సారీ వెంకటేష్ అయితే ఉన్నాడు థర్డ్ ప్లేస్ లో, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి గోకుల నారాయణ కొడుకు కూడా వస్తున్నాడు, ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. సో ఈ comebacking very very strong. So పద పద. సో వారికి నరసింహం అయితే ఉన్నాడు. వెంకటేష్ కూడా బాగానే ట్రై చేస్తున్నాడు. సో వెంకటేష్, వీరేష్ అండ్ గోకుల నారాయణ కొడుకు సాయి కృష్ణ ఫోర్త్ ప్లేస్ లో అయితే ఉన్నాడు అనమాట సాయి కృష్ణ. సో ఒక్కొక్కరు కంబ్యాక్ అవుతున్నారు అనమాట, కంబ్యాక్ అవుతున్నారు. సో ఏమైతే సో మనోళ్ళు అయితే తగ్గడం లేదు, ఎక్కడ కూడా తగ్గడం లేదు. చూశారు కదా క్రౌడ్ చూసారు కదా ఏ రేంజ్ లో ఉంది. సో సెకండ్ ప్లేస్ కి అయితే ఆక్యుపై చేశాడు అనమాట వెంకటేష్. వెంకటేష్ అయితే ఆక్యుపై చేశాడు సెకండ్ ప్లేస్ కి. అండ్ ఫస్ట్ ప్లేస్ లో వచ్చేసి నరసింహ అయితే ఉన్నాడు అనమాట, బాగ్ నరసింహ ఉన్నాడు. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసి వేమన తమ్ముడు బారి గోకుల నారాయణ కొడుకు Sai Krishna. And first place వచ్చేసి నరసింహ అయితే ఉన్నాడు అనమాట. సో ఫైనల్ గా ముందైతే వెంకటేష్ అయితే ఉన్నాడనమాట. సో ఏం జరుగుతుందో, ఎవరు ఫైనల్ విన్నారో తెలీదు. సో బోస్ కొడుకు అనమాట ఫైనల్ విన్నరు. ఏ బాగున్నా బాగున్నా bro. So no problem, no problem, get well soon, don't worry, don't worry.
గాలిడే వన్ పడితే.